తాయారు విక్కీ ఇద్దరు దాత్రిపై కుట్ర చేయటానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఆ పోరికి భయం అంటే ఏంటో మనం పరిచయం చేయాలి విక్కీ, మొత్తం ప్లాన్ గుర్తుంది కదా అని తాయారు అనడంతో అలాగే అని విక్కీ అంటాడు. వెంటనే విక్కీ రివాల్వర్ని తీసుకొని గాల్లోకి పేలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అందరూ కూడా విక్కీకి రివాల్వర్ని గురి పెట్టేసి ఉంటారు. విక్కీ అలా రివాల్వర్ని పేల్చటంతో నిషి వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. విక్కీ, అది ఆడుకునే బొమ్మ కాదు, జాగ్రత్త, మర్యాదగా ఇచ్చేసేయ్ అని సాధు నాయక్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. గన్నుని కేదార్కి గురి పెట్టేసి నాకు ఆడుకోవాలని ఉంది అని పిచ్చివాడిలా నటిస్తూ ఉంటాడు. మనమిద్దరము ఆడుకుందాం అని కేదార్ అంటాడు. నాకు ఎవరితో ఆడుకోవాలని ఉందో వాళ్ళతోనే ఆడుకుంటాను అని విక్కీ దాత్రి వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. ఈ గన్ను ఎవరి ముందు ఆగుతుందో వాళ్ళు ముందు పరిగెత్తాలి, వాళ్ళ వెనకాలే నేను పరిగెడతాను అని నిషి వైజయంతి వైపు రివాల్వర్ పెట్టి విక్కీ చెప్తూ ఉండటంతో వైజయంతి నిషి తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. దాత్రి మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. వాళ్ళు పరుగులు పెడుతూ ఉంటారు, నేను వెనక వెంట పడుతూ ఉంటాను, ఆగితే మాత్రం షూట్ చేసేస్తాను అని విక్కీ చెప్తాడు. అప్పుడే అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. వెంటనే విక్కీ సుధాకర్కి రివాల్వర్ని గురి పెట్టేసి నువ్వు పరిగెత్తు, పరిగెడతావా లేదా అని అరవటంతో సుధాకర్ పరుగులు పెడుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న దాత్రి ఇంకా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అబ్బా అబ్బా అని వైజయంతి చాలా కంగారు పడిపోతూ ఉంటే బాబాయ్ బాబాయ్ అని కౌశికి కేకలు పెడుతూ ఉంటుంది. అలా సుధాకర్ మెట్లు ఎక్కి పరుగులు పెడుతూ ఉంటారు. అయితే ఆయాసంతో ఆగిపోతాడు. ఈ లోపల విక్కీ ఇక షూట్ చేయబోతూ ఉంటాడు. మరి దాత్రి ఏం చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.